హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే మరికొన్ని మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దాము. ఇక్కడ ఒక పెన్ అండి, రాస్తుండగా ఇరిగిపోయింది. దీన్ని వేస్ట్గా పడేద్దామని అనుకున్నాను, కానీ ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో అని కొంచెం ఆలోచిస్తే నాకు ఈ టిప్ అయితే గుర్తొచ్చిందండి. ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే క్యాప్ ఇంకా రీఫిల్ని తీసేసానండి. దీన్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలో చూద్దాము. ఒక తాడునైతే తీసుకున్నానండి. ఆ తాడుని వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఈ పెన్లోకి అయితే మనం ఎక్కించుకోవాలి. ఇలాగా పెన్లోని ఎక్కించుకున్న తర్వాత పైన అయితే కొద్దిగా ఫోల్డ్ చేసి ఇలాగా థ్రెడ్ని కట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసిన తర్వాత ఇది మనకి ఒక హ్యాంగర్ లాగా పనిచేస్తుందండి. మనం కిచెన్లోని టవల్స్ పెట్టుకోవడానికి లేదా వాష్ బేసిన్ దగ్గర టవల్స్ పెట్టుకోవడానికి ఇటువంటి హ్యాంగర్స్ అనేవి ఆన్లైన్లో పర్చేజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా వేస్ట్గా పడేసే పెన్నుతోటి మన ఇంట్లోనే చాలా ఈజీగా రెండే రెండు వస్తువులతోటి మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ పెన్ క్యాప్ అయితే ఏ విధంగా ఉపయోగపడుతుందో చూడండి. మన పిల్లలు చదువుకునేటప్పుడు ఫ్యాన్ వేసుకుంటాం కదా, ఫ్యాన్ వేసేటప్పుడు పేపర్స్ అనేవి ఎగిరిపోతూ ఉంటాయి. అలా ఎగురుతూ ఉంటే పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అటువంటప్పుడు ఈ క్యాప్ని బుక్కి వీడియోలో చూపించిన విధంగా పెట్టుకున్నారు అంటే నోట్స్ రాసుకునేటప్పుడు పేపర్స్ అనేవి ఎగిరిపోకుండా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ సోప్ అండి, గిన్నెలు వాష్ చేసుకునే సోపు. మనం దీన్ని ఇలాగ యూజ్ చేస్తాము. టూ డేస్కి వాటర్ పడి అది మొత్తం కూడా పేస్ట్ లాగా అయిపోయి చాలా వరకు సోప్ అనేది వేస్ట్ అవుతుందండి. అసలు వన్ వీక్ కూడా మనకి ఆ సోప్ అనేది రాదు. వన్ వీక్ కన్నా ఇంకా ఎక్కువ రోజులు మనం ఈ సోప్ని యూజ్ చేయాలంటే ఒక ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. క్యారెట్ ఇలాగా పీల్ చేసుకునే పీలర్ తోటి సోప్ని ఇలాగా పీల్ చేసేసుకోవాలి. లేదు అంటే నైఫ్తో అయినా సరే సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. పీలర్తో కానీ నైఫ్తో కానీ రెండు రెండు వాటితో కూడా కట్ చేసి చూపించాను. మీకు ఎలా నచ్చితే అలాగా వీలైనంత సన్నగా మనం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వలన వెంటనే రియాక్షన్ అయ్యి మనకు సోప్ అనేది కొంచెం ఫాస్ట్గా కరుగుతుంది. నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు పెద్ద గ్లాస్ తోటి వాటర్ అయితే ఇందులో వేస్తున్నానండి.
ఒక పెద్ద గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగే ఒకసారి కలిపేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టామంటే మనకి సోప్ మొత్తం కూడా ఈజీగా కరిగిపోతుందండి. ఇందులో నిమ్మకాయ సాల్ట్ వేసాం కాబట్టి లెమన్ ఫ్లేవర్కి మనం గిన్నెలు వాష్ చేసేటప్పుడు మనకి జిడ్డు వాసన కానీ ఏమీ రాకుండా మంచి స్మెల్ అనేది వస్తుందండి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకి లిక్విడ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ డిష్ వాషర్ బాటిల్ పాతది ఉంది, అందులోనే వేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా చిన్న డ్రింక్ బాటిల్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి సోప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. మనం గిన్నెలు కడిగేటప్పుడు స్క్రబ్బర్ని అస్తమానం సోప్ మీద పెట్టేటప్పుడు ఎంగిలి అంతా పడిపోయి మనం చాలా వరకు సోప్ని కడిగి వాటర్తో వేస్ట్ చేస్తాము. అలా వేస్ట్ చేయకుండా ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఎంత వీలైతే అంత వేసుకొని మనకి ఎంత అవసరమైతే అంత యూస్ చేయొచ్చండి. అస్సలు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నచ్చితే కనుక ఈ టిప్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అనేవి డైలీ మన ఇంటికి వస్తూనే ఉంటాయి. అన్నీ ఎక్కడో దగ్గర పడేస్తూ ఉంటాము. చూడడానికి చిరాగ్గా ఉంటుంది, ప్లేస్ కూడా వేస్ట్ అవుతుంది. మనకి నీట్గా ఉండేలాగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నాము అంటే మళ్ళీ మనకి అవసరమైనప్పుడు కవర్స్ అనేవి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా నీట్గా కనిపిస్తాయండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలాగా ట్రయాంగిల్ షేప్లోని ఇలాగ రోల్ చేసుకుంటూ పెట్టేసుకున్నాము అంటే మనకి చాలా చిన్న ఫోల్డింగ్ వచ్చి నీట్గా కనిపిస్తుందండి. మన ఇంటికి వచ్చే ప్లాస్టిక్ కవర్స్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక దగ్గర పెట్టేసుకున్నాము అంటే నెక్స్ట్ మనకి అవసరమైనప్పుడు కూడా యూస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా ఈ టిప్ని ట్రై చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఏదో ఒక బాక్స్లోని పెట్టేసుకున్నాము అంటే మనకి ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. చపాతీ పిండి కలిపేటప్పుడు మనం చేత్తోని ఇలాగ ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, దానికి బదులుగా అల్లం వెల్లుల్లి దంచిన దాంతో జస్ట్ ఇలాగా మనం ప్రెస్ చేసాము అంటే పిండి మనకి స్మూత్గా ఉంటుందండి. చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఎక్కువసేపు మనం కలపాల్సిన అవసరం లేదు, ఈ విధంగా చేసుకుంటే చాలు. నెక్స్ట్ పిండి కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మనకి చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. మనం చపాతీలని ఎక్కువ క్వాంటిటీలో చేయాల్సి వచ్చేటప్పుడు మనం పీట మీద ఒత్తితే ఎన్ని చాలా టైం అనేది పట్టేస్తూ ఉంటుంది కదండి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ మనకి పిల్లలకి పెట్టేటప్పుడు మనకి టైం కూడా బాగా సేవ్ అవ్వాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన ఒక చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇక్కడ నేనైతే చపాతీలు ఒత్తుకోవడానికి పీట కర్ర అస్సలు యూజ్ చేయడం లేదు. మనకి పేపర్ అరిటాకులు వస్తాయి కదా, ఆ పేపర్ అరిటాకులను అయితే ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, పాలిథిన్ కవర్సు, అవైనా సరే ఈ షేప్లోని మనం కట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే అరిటాకులు పేపర్వి ఉన్నాయని ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఒకదానిపైన ఒకటి చపాతీ పిండి పెట్టుకొని కొంచెం దానిపైన పొడిపిండి వేసుకొని ఇలా ఒత్తుకొని మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్నీ ఒకేసారి ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాల్సిన టైంలోనే హడావిడిగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే చాలా టైం పడుతుంది కదా. అలా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఒకేసారి నాలుగైదు చపాతీలు చేసేసుకోవచ్చు. మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఈ టిప్ చాలా వర్క్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కైనా లేదా ఒకేసారి ఇద్దరు ముగ్గురికి లంచ్ ప్యాక్ చేయాలి అనుకునేటప్పుడు మనకి టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. వీడియోలో చూపించిన విధంగా ఒకేసారి నాలుగైదు చపాతీలు అనేవి చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మూడు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇలా పైన కూడా ఒక పేపర్ పెట్టేసుకొని ఇప్పుడైతే మందంగా ఉన్న ఒక ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ తీసుకొని ఒకే డైరెక్షన్లోని ఇలాగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఒక్క వన్ మినిట్ అంటే వన్ మినిట్లో మనకి చపాతీలు అనేవి ప్రిపేర్ అయిపోతాయండి. చూడండి, ఇప్పుడు తీసి చూపిస్తున్నాను. చాలా నీట్గా వస్తాయండి, స్మూత్గా కూడా ఉంటాయి. మనకి ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా ఒకేసారి చపాతీలు ఎన్నైనా చేసేసుకోవచ్చండి. మన ఇంటికి బంధువులు వచ్చేటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేయాల్సి వచ్చేటప్పుడు మనకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఆకుల ప్లేస్లోని మీరు కవర్స్ కనుక కట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్స్ మీకు యూజ్ చేయడం ఇష్టం లేకపోతే ఇలాగా అరిటాకులు అయినా సరే మనకి అవైలబుల్లో ఉంటాయండి, వీటినైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీ అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి.